నా భార్య వర్షిని కోసం ఏదైనా చేస్తాను, తన కోసం పూర్తిగా మారిపోతాను అంటూ ఏకంగా వంటగదిలో వంటలు చేస్తూ కనిపించేసిన అఘోరి. ఇప్పటికే అఘోరి శ్రీవర్షిణిలు పెళ్లి చేసుకున్నాము అంటూ సెన్సేషనల్గా షాకింగ్ న్యూస్ బయటపెట్టారు. ఇంకా అక్కడితో మొదలు న్యూస్ ఛానల్స్ అంతా వాళ్ళ వెంట మొదలు పెట్టారు. అసలు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఎలా జరిగింది, మీ ఇద్దరికి పిల్లలకని ఆలోచన ఉందా అంటూ ఎన్నో ప్రశ్నలు మాట్లాడుతూ అన్నిటికీ గట్టి సమాధానం ఇస్తూ, అవును అఘోరిని పెళ్లి చేసుకున్నాను, అతను మగాడైనా ఆడ ఆడైనా నాకు మాత్రం మగవాడే నా భర్త, మేము ఇద్దరం మంచిగా ప్రేమించుకున్నాం, అలానే కలిసి ఉంటాము, ఇంకా పిల్లల కోసం కూడా త్వరలోనూ ఆలోచిస్తాము అంటూ అనేక రకాల వాటికి ధైర్యంగా ఆన్సర్ ఇస్తూ వచ్చింది ఇంకా శ్రీవర్షిని. ఇంకా అలానే నా పాట మొదలు అంటూ త్రీ మూవీలో లవ్ స్టోరీ పాటను అఘోరికి డెడికేట్ చేసింది ఇంకా వర్షిని. ఇంకా వర్షిని పాడుతున్న పాటకి కన్నీళ్ళు పెట్టేసుకుంది అఘోరి. ఇంక ఎంతగానో ఫీల్ అయిపోతూ నా సర్వస్వం నా గుండె అన్ని వర్షినికి ఇచ్చేశాను అంటూ అఘోరి కూడా సమాధానం చెప్పేశారు. ఇంకా వీరిద్దరికి సంబంధించిన పెళ్లి విషయాలు కూడా బయటకు వచ్చాయి. వీళ్ళిద్దరూ దుర్గాదేవి విజయవాడ టెంపుల్లో అయితే పెళ్లి చేసుకున్నాను, వీళ్ళకి పెళ్ళి అయిన అయినట్లు కూడా విషయం కూడా వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలుసు అంటూ కూడా అఘోరి చెప్పుకుంటూ వచ్చేసారు. ఏదేమైనా మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, మీ ఇద్దరం ఒకరు విడిచి ఒకరు ఉండలేము అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు అఘోరి ఏమో శ్రీవర్షిని కోసం వంటగదిలో కూడా వంటలు చేస్తూ కనిపించేశారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.